ఈ ఏడాది టాలీవుడ్ నుంచి ప్రభాస్ అన్న మూవీ భారీ అంచనాల నడుమున రిలీజ్ కాబోతుంది. అదే కల్కి two eight nine eight A D. ఈ మూవీ యొక్క గ్లిప్స్ కానివ్వండి, పోస్టర్స్ కానివ్వండి, ఈ మూవీకి ఎంత హైప్ని క్రియేట్ చేస్తున్నాయో మనందరికీ తెలిసింది. ఈ మూవీ వరల్డ్ వైజ్గా ఏకంగా ఇరవై రెండు లాంగ్వేజ్ల్లో రిలీజ్ కాబోతుంది. ఇండియా తరపు నుంచి ఇన్ని మూవీస్ రిలీజ్ అయ్యాయి కానీ ఏ మూవీ ఇన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ కాలేదు. ఈ మూవీ ఏకంగా ఇంగ్లీష్, చైనీస్ లాంగ్వేజ్లో కూడా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ ఏకంగా ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్తో అశ్విని దత్ గారు నిర్మిస్తున్నారు. ఈ మూవీలో ఒక రొమాంటిక్ సాంగ్ కూడా యాడ్ చేశారని చిత్ర యూనిట్ చెప్పుకొస్తుంది. ఇప్పటికే ఈ మూవీ యొక్క ప్రమోషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి మూవీ ఎంత హైప్ క్రియేట్ చేస్తుందండి మనందరికీ తెలుస్తుంది. ఈ మూవీ బాహుబలి టూ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేయగలుగుతుంది. ఈ మూవీ మొదటి రోజు మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ని ఈజీగా టార్గెట్ చేస్తుంది. ఈ మూవీ ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని సినీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching the video.